ఈరోజు ఢిల్లీని పరిపాలించినటువంటి అక్బర్ గురించి ఒక విషయం మనం తెలుసుకుందాం. ఇది ఎవరికీ చెప్పని నిజమైన దృగ్విషయం అని అనుకుంటే, అక్బరు ప్రతి సంవత్సరం ఢిల్లీలో నౌరూజ్ ఫెయిర్ నిర్వహించేవారు. ఇందులో పురుషులు ప్రవేశించడానికి అనుమతించబడరు, ఒక్క స్త్రీలు మాత్రమే వెళ్ళాలి. అయితే ఈ జాతరలో అక్బర్ ఏం చేసేవాడంటే మహిళల దుస్తులు వేసుకుని వెళ్ళేవాడు. మరియు అతను ఇష్టపడే స్త్రీని అక్బర్ వద్దకు తీసుకువెళ్ళడానికి అతని సేవకులు మోసపూరితంగా ప్రయత్నం చేసేవారు. నౌరూజ్ జాతరలో ఒకరోజు మహారాణా ప్రతాప్ మేనకోడలు అనూజ్ శక్తి సింహ కుమార్తె జాతర అలంకరణను చూడడానికి వచ్చింది. ఆమె పేరు బైసా కిరణ్ దేవి మరియు ఆమె బికనీరుకు చెందిన పృథ్వీరాజును వివాహం చేసుకుంది. బైసా కిరణ్ దేవి రూపాన్ని, ఆమె అందాన్ని చూసిన అక్బర్ తనను తాను నియంత్రించుకోలేనంతగా ఆమెను మోహించాడు. అతను వాంఛతో ఏమాత్రం ఆలోచించకుండా పని మనిషి ద్వారా ఆమెను రాజభవనంలోకి పిలిపించుకున్నాడు. అక్బర్ అప్పుడు బైసా కిరణ్ దేవిని తాకటానికి ప్రయత్నించాడు. కానీ బైసా కిరణ్ దేవికి విషయం అర్థమైపోయింది. ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా కిరణ్ దేవి ఒక్కసారిగా అక్బర్ను నెట్టివేసి తన క్యాడ్లోని కోశం నుంచి కత్తిని తీసి అక్బరును గట్టిగా తన్ని కింద పడవేసింది. తన పాదాలను అతని ఛాతీపై ఉంచింది. ఆమె తన కత్తిని అక్బర్ మెడపై పెట్టింది మరియు ఇలా అన్నది, మూర్ఖుడా, నేను మహారాణా ప్రతాప్ మేనకోడలుననే విషయం నీకు తెలియదా? ఈ పేరు వింటేనే నీ నిద్ర ఎగిరిపోతుంది. అక్బర్, నీ చివరి కోరిక ఏమిటి అన్నది. అక్బర్ రక్తం గడ్డకట్టుకుపోయింది. చక్రవర్తి అని పిలవబడే అక్బర్ బైసా కిరణ్ దేవి అనే మహిళ పాదాల వద్ద ఆ దుమ్ములో పడిపోతానని ఎన్నడూ ఊహించలేదు. అప్పుడు అక్బర్, నేను నా గుర్తింపును కోల్పోయాను, దేవి నన్ను క్షమించు అన్నాడు. అప్పుడు బైసా కిరణ్ దేవి, ఈ రోజు తర్వాత ఏ రోజైనా ఢిల్లీలో నౌరూజ్ జాతర ఉండదు మరియు మీరు ఏ స్త్రీని ఇబ్బంది పెట్టవద్దు అని పలికింది. అక్బర్ చేతులు జోడించి, ఈ రోజు తర్వాత ఏ రోజు నౌరూజ్ జాతరను నిర్వహించనని వాగ్దానం చేస్తున్నాను అన్నాడు. ఆ రోజు నుండి ఢిల్లీలో నౌరూజ్ జాతర శాశ్వతంగా నిలిపివేయబడింది. ఈ సంఘటన గిర్ధర్ ఆసియా స్వరపరిచిన సాగత్ రాసోలోని ఏడవ పేజీలో వివరించబడింది. ఈ సంఘటన దోహాలోని బికనీర్ మ్యూజియంలో గల చిత్రపటంలో కలదు. ప్రాణభిక్ష కోరుతూ అక్బరు చేయి చాచిన చిత్రపటం జైపూర్ మ్యూజియంలో భద్రపరచబడింది. హీరోయిజం యొక్క ఇలాంటి విజయగాథలను, మన యొక్క స్త్రీల విజయగాథలను మనం పది మందికి తెలియజేయాలి. అందుకనే ఈ వీడియో చేయటం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇతరులకు షేర్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. మన స్త్రీల యొక్క గొప్పదనం గురించి గురించి తెలియజేసే ఈ కథను అందరూ వినాలని, తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. నమస్తే అండి.